Welcome to Q double news. నిన్న ఏదైతే Bcy party అధినేత బోడే రామచంద్ర యాదవ్పై పుంగనూరులో జరిగినటువంటి సంఘటనపై స్పందించడానికి అనకాపల్లి జిల్లా ప్రస్తుత అనకాపల్లి పార్లమెంట్ Bcy party అభ్యర్థి Nami Appalaraju గారు మనతో ఉన్నారు. అసలు ఈ విధంగా దీని మీద ఏ విధంగా స్పందిస్తారో సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న ఏదైతే మీ పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్పై జరిగినటువంటి సదువులో జరిగినటువంటి సంఘటనపై మీ స్పందన ఏంటి సార్?
ఇది చాలా ఘోరమైన విషయం అండి. ఇది తీవ్రంగా ఖండించవలసిన విషయం. ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడే కాదండి, గతంలో కూడా ఆయన్ని చంపడానికి మూడు వందల మందిని ఈ ఎవరైతే ఈ గోండా గిరి చేసి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనే వ్యక్తి ఆయన కొడుకు కలిపి ఈయన మీద చంప చంపడానికి మూడు వందల మందిని పంపించి బుల్లెట్ ప్రూఫ్ ఉన్న గ్లాసులను కూడా బద్దలు కొట్టడానికి ట్రై చేశారు. అలాగా ఆయన మీద అనేక రకాల కేసులు, నలభై ఆరు కేసులు బరాయించి ఆయన మీద చిత్రహింసలు పెడుతున్నారు. అంటే యాదవులు అంటే ఇంత చిన్న చులుక, అంటే యాదవులు రాజకీయ నాయకుడికి రాకూడదని చెప్పేసి ఇంత దారుణంగా చేయడం అనేది చాలా ఖండించవలసిన విషయం. నిన్న జరిగిన మీకు చూసే ఉంటారు మీరు మొత్తం, ఇంతవరకు ఒక టీవీ నైన్లో కానీ అలాగే ఈటీవీలో కానీ ఇంతవరకు దీన్ని పబ్లిసిటీ చేయడానికి ఒక్క ఛానల్ కూడా ముందుకు రాలేదు. అలాంటిది నిన్న ఈ సంఘటనతో అన్ని ఛానళ్ళు కూడా ముందుకొచ్చి ఈ రకంగా ఇది జరిగిందని చెప్పి చెప్పడం కూడా జరిగిందండి. నేను ఎందుకంటున్నానంటే దీన్ని పోలీసు కనీసం పోలీసు వ్యవస్థ అక్కడ ఇంత సీరియస్ జరుగుతుందని అతను పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఎంతమంది ఇవ్వాలి ఇలాంటి జరుగుతున్నప్పుడు?
అలా కాదు సార్, అయ్యా అలా కాదు సార్, అంటే అంటే బోడే రామచంద్ర యాదవ్ ప్రస్తుతానికి why security category ఏది ఉంటుంది, దాన్ని తీటుకు దాన్ని దాటుకొని వెళ్ళేటంత వరకు కూడా ఈ పోలీసులు ఏం చేస్తున్నారు సార్?
సార్ అదే పోలీసు చేతగానితనం అని నేను ఎందుకంటున్నానంటే why plus category ఉన్న వ్యక్తి ఆ కేటగిరీ ఉన్న కారుని ధ్వంసం చేసి, ఆ కారులతో పాటు వెనకాతలున్న నాలుగు కారుని ధ్వంసం చేసి క్యాన్వేసింగ్ చేస్తున్న వ్యాన్ని తగలెట్టారంటే అసలు వాళ్ళు ఎంత ధైర్యం ఉండాలి, ఎంత గోండాయిజం. ఇలాంటి పార్టీని మేము పూర్తిగా ఖండిస్తామండి. ఇలాంటి పార్టీకి ఓటు వేయకూడదు. అసలు ఇలాంటి పార్టీ వస్తే గోండాయిజం కానీ రౌడీజం కానీ అంటే డబ్బు దోచుకుంటున్నారు, కొన్ని లక్షల కోట్లు దోచుకుంటున్నారు. అదే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వ్యక్తి ఒకప్పుడు ఎవరో కానీ ఒక చిన్న చిన్న చెప్పారు, రామచంద్ర పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి తనయుడు ఎక్కడో ఢిల్లీలో పవన్ కళ్యాణ్ గారు కనిపించి, సార్ మేము మా ఊరిని మేము మా నియోజకవర్గాన్ని కాపాడుకోవడానికి ఎంతమంది ప్రాణాలు తీయడానికని వెనకాడము అనే మాట ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మన టీవీలో చెప్పారు. ఎందుకు చెప్పారంటే అంటే నేను వణుకు చేసుకోవడానికి ఎవరు కూడా రెడ్లు తప్ప ఇంకెవరు ఇక్కడ యాదవులు అంటే ఇంత చిన్న చూపండి. ఇప్పుడు ఈ ఉత్తరాంధ్రలో తీసుకోండి, ఒక్క సీటు కూడా వీళ్ళు ఇవ్వలేదు అంటే యాదవులు అంటే వాళ్ళకి ఎంత చిన్న చూపు ఉంది. అసలు ఈ వైఎస్ఆర్ పార్టీని పూర్తిగా అసలు లేకుండా చేయడం అనేది నేను పూర్తిగా నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఎంత చిన్న చూపు ఉండకూడదు. ఆయన ఒక రైతు బిడ్డకి చెందిన వ్యక్తి, ఆయన ఒక సాధారణ వ్యక్తిని పట్టుకొని కేసులు పెట్టి చిత్రహింసలు పెట్టి బళ్ళు తగలబెట్టి మనుషుల్ని బుర్రలు ఎడగొట్టేసి ఇంత నరకం ఇంత చేయడం అనేది నేను ఎలక్షన్ కమిషనర్ సూటుగా ఒకటే మాట్లాడుతున్నాను. అసలు ఎలక్షన్ కమిషనర్ అక్కడ అక్కడ కమిషన్ ఉందా లేదా? అసలు చిన్న రాంగ్ రూట్ వెళ్తేనే పట్టుకునే ఈ వ్యక్తులు ఒక క్యాండిడేట్ని చంపడానికి ఆయన బళ్ళు ధ్వంసం చేస్తుంటే ఏం చేస్తున్నాయని మొత్తం సూటుగా ప్రశ్నిస్తాను. అసలు పోలీసులు ఎంతమంది ఉండాలండి? అలాంటి వ్యక్తికి ఎంత సెక్యూరిటీ ఇవ్వాలి సార్?
అలా కాదు సార్, అంటే ఏదైతే ప్రచారంలో దాడి జరిగింది ఒక ఎత్తు అయితే, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ దాడి చేయడానికి ప్రయత్నించింది, అక్కడ పోలీస్ వ్యవస్థ కూడా పూర్తిగా విఫలమైంది మనం చెప్పుకోవచ్చా సార్?
అది రాజారెడ్డి ప్రభుత్వం సార్. ఇప్పుడు ఇప్పుడు ఎవరో తాత ఉన్నారు కదా, ఎవరు మన రాజశేఖర రెడ్డి ఫాదరు, అది రాజారెడ్డి గవర్నమెంట్ అప్పట్లో అలాగే చంపేసేవారట. అలాగే అతి దారుణంగా పోలీసులు చూడడానికి కానీ కేసు పెట్టడానికి కానీ మనం సినిమాలు చూస్తుంటాం. ఆ సినిమాలో చూసిన చాలా తక్కువ. అది అంతకన్నా దారుణం అనేది ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో మాత్రమే జరుగుతుందండి. టీడీపీ ఉన్నదంటే ఆ టీడీపీ అది వేరేగా కుట్రలు పొందుతారు, లేకపోతే ఇంకొక రకంగా చేస్తారు. టీడీపీ నేను అస్సలు సమర్థించనండి, కానీ దాంట్లో ఎంతో అంతో కొంత న్యాయం అయితే ఉందని మాత్రం చెప్పగలను. ఎందుకంటున్నానంటే టీడీపీని వాళ్ళు ఒక సీట్ అయినా ఇచ్చారు, ఎక్కడో గాజువాకలని. పవన్ కళ్యాణ్ గారు ఒక సీట్ అయినా ఇచ్చారు. వీళ్ళు ఏం చేస్తున్న, ఒకలా చంద్రబాబు నాయుడు గెలిస్తే ఆయన మనస్తత్వం వేరండి. ఒకవేళ మున్సిపాలిటీ ఎలక్షన్లు, ఈ కౌన్సిలింగ్ ఎలక్షన్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు పది పదిహేను సంవత్సరాలు పెట్టాడు ఏకంగా ఆయన. అంటే ఆయన సీఎం అయిపోతే చాలు, ఇంకెవరికి ఏ పదవులు అక్కర్లేదు, ఆఫీసర్ పాలన జరుగుతుంటుంది అంటే చెప్పుకుంటూ పోతే అదో రకంగా ఒక నియంతగా ఆయన పనిచేస్తుంటారు.
అలా కాదు సార్, ఏదైతే పుంగనూరులో ఉందో పుంగనూరు అనేది రామచంద్రారెడ్డి గారికి పూర్తిగా అతను అనుకూలం, అతనికి గెలిచే స్థానం ఉన్నటువంటి వ్యక్తి. అలాంటిది ఉండండి సార్ ఒక్క నిమిషం. ఏంటంటే రామచంద్ర యాదవ్కి అక్కడ త్రిముఖ పోటీ ఉందనేసి మనకు తెలిసిన విషయం. అక్కడ వైసీపీ నుంచి కానీ టీడీపీ నుంచి అలాగే Bcy party నుంచి మీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు. అక్కడ ఏదైతే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ కంటే బోడే రామచంద్ర రామచంద్ర యాదవ్ మేరకైతే ఎక్కువ కేసులు ఉన్నాయి. ఈ విధమైన కేసులు పెట్టడం వల్ల మీ పార్టీని ఇబ్బంది పెట్టాలని వేరే పార్టీ అనుకుంటుందని మీరు భావిస్తున్నారా సార్?
కేసులు దేనికి పెడుతున్నారు? వాళ్ళకి ఓడిపోతామని తెలుసుండి ఇన్ని కేసులు పెట్టారు. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇలా దౌర్జన్యాలు చేస్తే వీడు భయపడి ఆగిపోతారని. అంటే ఓడిపోతాం చేతగానాడు, చేతగానాడు ఇలా చేయకూడదండి. నిజంగా రెడ్లకే, నిజంగా రెడ్డే పుట్టి రెడ్డికే పుడితే నిజాయితీగా చేయాలా. ఇంత గోండాయిజం చేసి రైడిజం చేసి ఆ పోలీస్ స్టేషన్లో ఆడవాళ్ళు వచ్చి రాత్రి ఒంటి గంట రెండు గంటలు తాగింది, అది చేతగాని దద్దమ్మలు చేసిన పని. అది చేతగాని దద్దమ్మ కాబట్టే ఆయన మీద ఇన్ని కేసులు కానీ బరాయించడం, ఇంత దౌర్జన్యం చేయడం అనేది ఇది పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పుడు పూర్తిగా ఎలక్షన్ కమిషనర్ చేతిలో ఉంది పోలీస్ పవర్ అంతా. ఈ రోజు ఖచ్చితంగా ఆయన ఎలక్షన్లో పాల్గొకుండా మీకు ఆయన డిజాల్వ్ చేసి ఖచ్చితంగా ఆయన జైలుకి పంపించాలని మాత్రం డిమాండ్ చేస్తున్నాం సార్.
అలాగే సార్, ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ సందర్భంగా ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు, అలాంటి వ్యక్తులకి భద్రత కల్పించడం బాధ్యత పోలీసు వ్యవస్థకు ఉంది కదా సార్. అయితే ఈ సందర్భంగా ఏదైతే బోడే రామచంద్ర యాదవ్ గారికి రక్షణ కల్పించడంలో పోలీసు వ్యవస్థ ఏదైతే పూర్తిగా విఫలమైందని మీరు భావిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విఫలమైంది. ఎందుకంటే ఇక్కడ మా ఉత్తరాంధ్రలో ఎంత శాంతిగా ఉంటుందండి, ఇక్కడ అలాగా దౌర్జన్యాలు ఉండవు, దౌర్జన్యాలు అసలు ఉండే ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే ఒక శాంతిగా ఉత్తరాంధ్ర మీకు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం అంతా బాగానే ఉంటుంది. కానీ అటు పక్క పుంగనూరులో వాళ్ళ రాజ్య రాజ్యాధికారం నడాలి అని, ఆల్దే పైచేయిగా ఉండాలని, అంటే ఏదో పోటీ చేసే అధికారం కానీ యాదవులకు లేదండి. యాదవులు ఇంత చిన్న చూపు చూస్తారా? నిజంగా ఒకటే ఇస్తున్నాను ఈ పిలుపుని మీకు, మీ మీ క్యూ డబల్ నైన్ టీవీ వారికి. నేను ఖచ్చితంగా యాదవుల్లో పౌరుషం, సిగ్గు, లజ్జ నిజంగా ఉంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మాత్రం ఖచ్చితంగా గద్దెని దించాలి. ఎందుకంటే దీన్ని ఖండించాలి ఇమీడియట్గా. ఒక్కరు కూడా దానికి మద్దతు ప్రకటించడం కానీ చేయకూడదు. అది అటువంటి అధినేత, పార్టీ అధినేతకే దిక్కు లేకపోతే మిగతా వాళ్ళకి రక్షణ ఎక్కడ ఉంటుంది? ఈ సామాన్యుడి రక్షణ ఎక్కడ ఉంటుంది?
సామాన్యులకు రక్షణ.
ఒక జాతీయ అధ్యక్షుడు, ఒక పార్టీకి అధ్యక్షుడు, ఒక Bcy party భారత చైతన్య యువజన పార్టీని పెట్టి అనేక రకాల సేవలు చేస్తున్న ఆయనకే రక్షణ లేకపోతే సాధారణ వ్యక్తి అసలు ఈ ప్రభుత్వం ఉందా? అసలు ఈ ప్రభుత్వం, ఈ పోలీసులు కొమ్ము కాస్తున్నారు. ఈ ఎవరికి ఈ మున్న గవర్నమెంట్, వైఎస్ఆర్ గవర్నమెంట్కి కొమ్ము కాయడం అనేది ఇది చాలా దారుణం. దీన్ని చాలా ఖండిస్తున్నాము. ఇమీడియట్ గా ఆయన్ని, అంటే పోటీ అంటున్నారు, త్రిముఖ పోటీ ఏం కాదండి, ఓన్లీ వన్ సైడ్ ఉంది. బోడే రామచంద్ర యాదవ్ గారే అత్య అత్యంత మెజార్టీతో గెలబోతున్నాడు అని తెలుసుండి
అంటే అక్కడ ఏ ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ప్రోటీ ఇచ్చే వ్యక్తి Bcy party అధినేత రామచంద్ర యాదవ్ మీరు అంటారు.
ఇంకా రెండు రెండో పార్టీ పోటీ లేదు సార్, రెండో పార్టీ పోటీ లేదు. ఈ గోండా ఈ అరాచకాలన్నీ అక్కడ ప్రజలందరూ చూస్తున్నారు. ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా అక్కడ కానీ మీ ఇక్కడ మంగళగిరిలో కానీ ఖచ్చితంగా మాకు గెలిచే అవకాశం పూర్తిగా ఉంది. ఆ ఇది తట్టుకోలేక ఇది తట్టుకోలేక ఈ రాత్రులు పొగులు గోండాయిజం, రౌడీజం, మొన్నటికి మొన్న ఇంటి ముందు బండి పెడితే వాడిని కొట్టడం, తిట్టడం, ఇది చాలా దారుణాలు జరుగుతున్నాయి. అంత దారుణాలు ఇవన్నీ ఖచ్చితంగా ఎలక్షన్ కమిషనర్ సీరియస్గా తీసుకొని దీని మీద ఆ కేసులు పెట్టి ఆయన జైలుకి పంపించాలి. ముందు ఫస్ట్ జైలుకి పంపించాలి తండ్రి కొడుకులని, ఇద్దరిని జైలుకి పంపిస్తూ ఆయన నామినేషన్ని ఆయన ఎలక్షన్లో పాల్గొకుండా చేయాలని మాత్రం అందరికీ కోరుకుంటూ నమ్మప్పలరాజు.
అలాగే సార్, ఆ పార్టీ తరఫున ఈరోజు మీరు అనకాపల్లి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లా జిల్లా నుంచి మీరు ఎంపీ అభ్యర్థిగా Bcy party నుండి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, మీ పార్టీ యొక్క సిద్ధాంతాలు కానీ మీ పార్టీని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు సార్ జనాలు?
జనాలు చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఈ రోజు అమ్మ రాక డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్రలో ఒక యాదవ్ వచ్చి, అది ఒక యాదవ్ పార్టీ పెట్టిన Nami Appalaraju గారికి ఎంపీగా గుర్తించి ఆయన్ని ఈ రోజు గెలిపించుకోవాలి. మీరు ఎవరికి ఏం చేసినా ఇక్కడ మా పార్టీలోని కొన్ని సీట్ల వరకే మేము చేసుకున్నాము. ఏటి ఎమ్మెల్యేలు మా నియోజకవర్గంలో ఎవరు లేరు, మన అనకాపల్లి జిల్లాలో లేరు. అయితే ఖచ్చితంగా ఎమ్మెల్యేలకి ఎవరికి వేసుకున్నది టీడీపీకి వేసుకుంటారా, ఇంకో వైసీపీకి మాత్రం ఇయ్యొద్దనే క్లియర్ చెప్తున్నాము. వాళ్ళు టీడీపీకి వేసుకుంటారా ఇంకో పార్టీకి వేసుకుంటారా అనేది నాకు అనవసరం. ఖచ్చితంగా మాత్రం నాకు బ్రహ్మరథం ఒక ఓటు మాత్రం ఎంపీ అభ్యర్థికి వేసి అత్యంత మెజార్టీతో గెలిపిస్తాము అని ఏకంగా యాగం. మీకు ఏకగ్రీవం అంటే మీకు తెలుసా, విలేజ్లోని Nami Appalaraju గారికి మా ఓటు, మిగతా ఏ పార్టీకి వేసుకున్నా సరే Nami Appalaraju గారికి మాత్రం ఎంపీ ఓటు వేయాలని తీర్మానాలు జరగడం కూడా జరగడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను సార్.
అవును సార్. అలాగే సార్, లోకల్గా నిన్న ఏదైతే విత్డ్రా ఇరవై తొమ్మిది తారీఖు నిన్న ఇరవై విత్డ్రా డేట్లో మీ మీద విత్డ్రా అవ్వమని కొంత అధికార పార్టీ నాయకుల నుంచి ప్రెజర్ వచ్చిందని విన్నాం సార్. అది అది ఎంతవరకు వాస్తవం సార్?
వచ్చిందండి, చాలా ప్రజలు వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. నాతో పాటు చాలా మందికి వచ్చింది. వాళ్ళు ఏదో వాళ్ళకి తొలవ పొలవ వాళ్ళకి డబ్బులు ఇచ్చి డ్రాప్ చేయించడం కూడా జరిగిందండి. ఇది నిజం. Nami Appalaraju ని కొనాలనుకుంటే మళ్ళీ అది అది జరిగే పనులు కావు. Nami Appalaraju డబ్బులకో లేకపోతే ధనానికో దీనికి లొంగిపోయే వ్యక్తి కాదు. సావో బతుకో నేను ఖచ్చితంగా ఈ ఎలక్షన్లోని నేను నిలబడి తీరుతాను. అది గెలుపా మీకు విజయమా లేకపోతే అది ఇంకొక రకంగా జనాలే నిర్ణయిస్తారు. ఇలాంటి ఇలాంటి ప్రభుత్వాన్ని మాత్రం ఎంకరేజ్ మాత్రం మీరు చేయరు, ఎవరు చేయరని మొత్తం మా యాదవ్ పెద్దలందరినీ నేను మరి మరొక్కసారి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి గోండా విజయం, రౌడీజం ఉండకూడదు. అనేక రకాల ఆర్థిక నేరాల్లో ఉన్న వ్యక్తికి మరొకసారిగానే అవకాశం ఇస్తే నువ్వు రానున్న రోజుల్లో మన ల్యాండ్ ల్యాండ్లో కూడా మీరు ఆ కేసు చూసే ఉంటారు, ల్యాండ్లన్నీ ఆల్ పేరుకి వెళ్ళిపోతాయి, మన పేరును ఉండదు. దాని మీద ఎంతో పోరాటాలు కూడా చేస్తున్నాము. దాని మీద మనం ధర్నాలు కూడా అనకాపల్లిలోని కూడా చేయడం కూడా జరిగింది, ప్రతి కోర్టులో కూడా జరుగుతుంది. దయచేసి ఇలాంటి గవర్నమెంట్ రౌడీజాన్ని మాత్రం ఎంకరేజ్ చేయకండి. నేను కోరుకునేది ఒకటే, రామచంద్ర యాదవ్ గారికి న్యాయం జరగాలి. రామచంద్ర యాదవ్ గారికి అత్యంత మెజార్టీతో గెలిపించి ఆ పుంగనూరు ప్రజలకి ఒక గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you.
Okay sir, ఏదైతే నిన్న జరిగినటువంటి Bcy party అధినేత బోడే రామచంద్ర గారు జరిగినటువంటి దాడిని మన అనకాపల్లి జిల్లా Bcy party ఎంపీ అభ్యర్థి ఏదైతే Nami Appalaraju గారు పూర్తిగా ఖండించారు. ఇలాంటి దాడులు అయితే అనైతికమని, ప్రజాస్వామ్యంలో ఎవరైనా తిరగవచ్చు, అలాగే ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయవచ్చు. ఇలాంటి ఇలాంటి దాడులను ఖండించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి, అలాగే ప్రతి ఒక్క పౌరుడికి ఉందని, తప్పనిసరిగా ఇలాంటి దాడులను ఖండించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈయన తెలియజేశారు.